ఫ్రెండ్స్, ఇవాళ నేను నల్లేరు మొక్క వేస్తున్నాను. ఇది తీసుకొచ్చి అయితే చాలా రోజులైంది. ఇంక ఇవాళ ముహూర్తం కుదిరింది. రోజు వేద్దాం వేద్దాం అనుకుంటా మర్చిపోయా. గుంటూరు నుంచి తీసుకొచ్చారు పిల్లలు. ఇంకా చాలా తెచ్చారు చట్నీ చేయమని. తీసుకొచ్చి ఆడేసి మళ్ళీ నన్ను గుంటూరు తీసుకెళ్ళారు. నా తీసుకెళ్ళినప్పుడు నేను వచ్చేసరికి వీళ్ళు పాడైపోయిందన్నారు, పడేశారు ఇంట్లో వాళ్ళు. ఇలా ఉంది. ఈ నల్లేరు పచ్చడి తింటే చాలా మంచిది, మోకాళ్ళ నొప్పులు అవి తగ్గుతాయి. అందుకని వేస్తున్నా. చూసారా, ఏం లేదు లేదు, దీన్ని ఇట్లా పెట్టుకున్నా చాలు, ఎక్కువ తవ్వలేకపోతున్నా ఇంతకు ముందులాగా. ఇదే అట్లా అల్లుకుంటుందిలే గోడకి అని అని చెప్పేసి ఎన్ని చూసారా, కాసేపట్లో వేసేసాయి కదా, ఇంకొంచెం బాద్దులే లోపలికి. ఇది ఫ్రెండ్స్ ఇలా చేశాను చెట్టు. దీనికి కొంచెం అల్లుకో పందిరి అదే తీగలు బారిన తర్వాత తీగలు వచ్చాక ఇట్లా అల్లుకుంటుంది. ఈ డబ్బాలో ఉంటే చాలా పెరిగింది గుంటూరులో. అమ్మాయి వాళ్ళది వెనక పక్క ఇనప సువ్వలు ఉంటే దాని నిండా బాకింది, అది పడేశారు మా వాళ్ళు. నేను మళ్ళీ గుంటూరు నుంచి వచ్చేసరికి ఇది బాకితే కాస్త పెరిగితే దీంతో అన్నా పచ్చడి తీద్దామని చూస్తున్నా. చూసారుగా ఎలా నాటాను, పూతలు కూడా వచ్చాయి చాలా బాగా. అప్పుడు మీరు దీని పూలు బాగా పెద్దగా పూస్తాయి. ఎందుకని ఈ సంవత్సరం అన్నీ పోయినాయి, కొంచెం ఇవన్నా పెద్ద అయితే ఏమో అని చూస్తున్నా. ఇదిగో ఇదేమో చిన్న గన్నేరు, ఇదిగో ఇదిగో ఇది కూడా ఇవి పెద్ద అయితే ఏమో అని చూస్తున్నా. అటువైపు పోస్తున్నాయిలే కానీ పూలు పెద్దగా పోయి కొమ్మలన్నీ కొట్టేసేటప్పటికో ఏమో పెద్ద లుక్కు రాలేదు. ఇవైతే అడ్డం తీసేద్దాం. ఇట్లా అన్నీ తీసేసుకోకపోతే లాభం లేదు. చూడండి చిక్కుడు చెట్టు ఎట్లా అల్లుకుందాం. ఈ టెంట్నన్నా పెద్ద చేద్దాం కాస్త అని చూస్తాను.
ఇదిగోండి, ఇది అప్పుడప్పుడు ఇలా తీసేసుకుంటుంటే అది బాగుంటుంది. ఇది చూసారుగా, ఇవి చిన్న చిన్నవి వస్తాయి అన్నమాట గన్నేరు పూలు. అది అది పెద్ద చెట్టు, దాని వచ్చినాయి అన్నమాట ఇవి. వీటినన్నా ఇంకా మంచిగా కట్టాలి బాగా. ఇది ఇది.